గౌరవనీయులు సాంబశివరావు గారు, పెద్దలందరికీ ధన్యవాదాలు. ఎల్లుండి 2వ తారీఖు 2 గంటలకి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి ప్రారంభోత్సవం. భారతదేశంలోనే మొట్టమొదటి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ. ఇది ఎక్కడా కూడా యూనిక్గా లేదు. ఎక్కడన్నా కొన్ని చోట్ల కొన్ని కొన్ని సబ్జెక్టులు ఉన్నాయి, కానీ గతంలో ఇక్కడ kothagudem మైన్స్ కాలేజీలో మైన్స్ జియాలజీ ఉండేది. అట్లాగే ఇంకో చోట ఇంకొకటి, ఇంకో చోట ఇంకొకటి, అట్లా దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ సబ్జెక్టులకు సంబంధించి జియో ఫిజిక్స్ కానీ, జియో కెమిస్ట్రీ కానీ, ఎన్విరాన్మెంటల్ కానీ, మైన్స్కి సంబంధించిన సమగ్రమైనటువంటి విశ్వవిద్యాలయం మొట్టమొదటిసారిగా kothagudem నియోజకవర్గంలో, kothagudem జిల్లా కేంద్రంలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధుల యొక్క విజ్ఞప్తి మేరకి ఈ ఉమ్మడి జిల్లాలో యూనివర్సిటీ లేదు అనేటటువంటి కొరతని తీర్చడం కోసం గతంలో ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాల్లో యూనివర్సిటీలు ఉన్నాయి, ఒక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో లేదు. అందుకని మా యొక్క ప్రతిపాదనని గౌరవ ముఖ్యమంత్రి గారు 6 నెలలు ఆయన కూడా స్టడీ చేపించి జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రపోజల్ని క్షుణ్ణంగా విజ్ఞులతోటి నిపుణులతోటి ఇది అవసరమా, దీంట్లో ఏంటిది, దీనివల్ల వచ్చే ప్రయోజనాలు, మనం పెట్టగలుగుతామా పెట్టలేమా అన్నీ సమగ్రంగా ఆలోచన చేసి, లేదు ఇది సింగరేణికి పురిటిగడ్డ kothagudem, ఇక్కడ లేని ఖనిజం అంటూ లేదు మన భూమిలో. అటువంటి ఈ జిల్లాకి ఆయా సబ్జెక్టుకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాన్ని ఇవ్వటమే న్యాయం, ధర్మం అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క టీము కూడా క్షుణ్ణంగా పరిశీలించి గత శాసనసభలో మా శాసనసభ్యులందరూ కూడా దీన్ని డిమాండ్ చేయటం, ఆయన విజ్ఞప్తి చేయటం, ఆయన గారు శాసనసభలో ప్రతిపాదించటం. తర్వాత దానికి పేరు కూడా ఒక విశిష్టమైనటువంటి వ్యక్తి, 10 సంవత్సరాలు భారత ప్రధానిగా పనిచేసినటువంటి మహానుభావుడు, ఈ యొక్క ఆర్థిక సంస్కరణలకు ఆది పురుషుడు. ఈనాడు భారతదేశం ప్రపంచంలోనే రెండో మూడో స్థానంలోకి వచ్చింది అంటే అది మన్మోహన్ సింగ్ గారి యొక్క దార్శనికత్వం, దూరదృష్టి. ఆయన ఫైనాన్స్ లో నిష్ణాతుడు, ఆర్థిక నిపుణుడు, రిజర్వ్ బ్యాంక్ కూడా గవర్నర్ చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా దేశ ఆర్థిక మంత్రిగా పివి నరసింహరావు గారి క్యాబినెట్లో సంస్కరణకి ఊపిరిలూదినటువంటి వ్యక్తి. తర్వాత 10 సంవత్సరాలు ఈ దేశాన్ని ఆర్థిక పరంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా భారతదేశ ఆర్థిక వ్యవస్థని నిలబెట్టినటువంటి వ్యక్తి. తెలంగాణ సాధన కూడా ఆయన సమయంలోనే రావటం, ఆ మహానుభావుడి పేరు పెడితే దీనికి ఒక అర్థం ఉంటుంది. అటువంటి మహా వ్యక్తి యొక్క పేరు మీద ఈ యూనివర్సిటీ ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని సంప్రదించటం, మేము కూడా ఆ మహానుభావుడి పేరు పెట్టాలని చెప్పి మా శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ ప్రతిపాదించడం జరిగింది. దానివల్ల దీనికి డాక్టర్ మన్మోహన్ సింగ్ ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయంగా నామకరణం శాసనసభలోనే ప్రతిపాదించి ఆ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాం, క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేసి. కాబట్టి ఆ మహా కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు 2వ తారీఖు 2 గంటలకి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ సమావేశానికి ఈ ఉమ్మడి జిల్లానే కాకుండా, తెలంగాణ రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి ఈ విశ్వవిద్యాలయం పనిచేయాలనేది మా సంకల్పం. కాబట్టి ఎక్కడా లేనటువంటి ఈ సబ్జెక్టుని kothagudem ఈ గడ్డ మీద ఏర్పాటు అవటం ఈ ఉమ్మడి జిల్లా ప్రజలకే కాకుండా, తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకే కాకుండా భారతదేశంలో ఎవరైనా వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించి ప్రపంచ కీర్తిని, ప్రపంచ ఖ్యాతిని, రేపు ఈ భౌగోళిక యొక్క స్వరూపాన్ని ఆపోసనం బట్టి ఈ యొక్క ప్రపంచ సహనానికి, ప్రపంచం యొక్క మానవాళికి ఉపయోగపడేటటువంటి విద్యను అభ్యసించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకోవటమే కాకుండా ఈ దేశానికి ఉపయోగపడతారని చెప్పి నా ఆశ, మా ప్రజాప్రతినిధి యొక్క కోరిక. కాబట్టి దాని యొక్క కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఏర్పాట్లన్నీ జిల్లా కలెక్టర్ గారి టీము, జిల్లా యంత్రాంగం మొత్తం గత 2-3 రోజులుగా చాలా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి రేయింబౌళ్ళు పనిచేసేటటువంటి అధికారులకి, యంత్రాంగానికి మా ప్రభుత్వం తరపున, మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కొత్తగూడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సాంబశివరావు గారి డిమాండ్, మా sub power station generation స్టేషన్స్ని అది టైం అయిపోయింది కాబట్టి అటు లైఫ్ టైంలో వాటిని తీసేయటం జరిగింది. అవి ఉంటే కూడా ఉపయోగం లేదు, ఒకవేళ వాటిని రన్ చేయాలంటే కూడా నష్టం వస్తుందని చెప్పి అటు లైఫ్ టైం అయిపోయిందని చెప్పి పాల్వంచలో 1-2 స్టేజీలు తీసేయటం జరిగింది.
సాంబశివరావు గారు కానీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడల్లా ఆయన డిమాండ్ అదొకటే. ప్రధానంగా మాకు సెంటిమెంట్ ఉంది, మాకు మళ్ళీ ఇక్కడ థర్మల్ స్టేషన్స్ మీరు ఏర్పాటు చేయాలి అని చెప్పి. అయితే రామగుండంలో కూడా అదే పరిస్థితి వచ్చింది. అక్కడ కూడా మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన థర్మల్ స్టేషన్స్ని రిమూవ్ చేయటం మూలాన అక్కడ ప్రజానీకం కూడా మాకు కావాలని చెప్పి అడిగారు. అయితే దాంతో పాటుగా మళ్ళీ మాకు పాల్వంచలో కూడా సూపర్ టెక్నాలజీ తోటి, గతంలో ఉన్నటువంటి అవుట్డేటెడ్ టెక్నాలజీ కాకుండా పొల్యూషన్కి తావు లేకుండా, అవసరమైతే ఎన్టీపీసీ వాడేటటువంటి ఒక నూతనమైనటువంటి టెక్నాలజీని కాబట్టి దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపాదించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఆమోదించి రామగుండంతో పాటు పాల్వంచ కూడా తీసుకోమని చెప్పటం మొన్నటి క్యాబినెట్లో అప్రూవ్ చేశామని చెప్పి ఈ జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొత్తగూడానికి ఆ రోజు జాతీయ రహదారి వేసేటప్పుడే నేను బైపాస్లో వెళ్దామని చెప్పాను. కొన్ని కారణాల వల్ల సిటీలో నుంచి వెళ్ళింది. దాన్ని కూడా 420 కోట్లతోటి ఎన్హెచ్ తోటి కొత్తగూడానికి కూడా బైపాస్ రోడ్డు ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ రకంగా కొత్తగూడెం జిల్లాకు సంబంధించి మెడికల్ కాలేజీ కూడా పురోగతిలో ఉంది. ఇంకా హాస్టల్ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి వసతి సౌకర్యాలు కావాలి. అవి కూడా రేపు ముఖ్యమంత్రి గారిని అడిగి హైయెస్ట్ ప్రయారిటీ తోటి kothagudem మెడికల్ కాలేజీని కూడా పూర్తి చేసే బాధ్యత. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు మొన్ననే ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి మొట్టమొదటి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం రోజునే దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. అది ఇప్పుడు రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టు తోటి పాటు సత్తుపల్లి, అదేవిధంగా అశ్వారావుపేట, kothagudem, Pinapaka నియోజకవర్గాల్లో నీళ్లు ఇచ్చేదానికి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్లో ఆ రోజుల్లో ఎస్టిమేట్స్లో పెట్టలేదు. ఆయా ప్రభుత్వం వాటిని ఇగ్నోర్ చేయటం మూలాన మళ్ళీ 3,000 4,000 కోట్లు ఈ డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ అన్నిటికీ కూడా నిధులు కావాల్సి వస్తే దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రివైజ్డ్ ఎస్టిమేట్ కూడా శాంక్షన్ చేసి తప్పకుండా మీరు డిస్ట్రిబ్యూటరీస్ తవ్వుకోండి, పినపాకలో మారేళ్లపాడు లిఫ్ట్ తోటి పాటు అక్కడ డిస్ట్రిబ్యూటరీ తుమ్మల చెరువుకి, అదేవిధంగా కొత్తగూడెంలో సింగభూపాలంతో పాటు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తవ్వుకోండి, అదేవిధంగా అశ్వారావుపేటలో అన్నదైవంతో పాటు మూకమామిడితో పాటు అక్కడ అశ్వారావుపేటలో కూడా మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తవ్వుకోండి, ల్యాండ్ ఎక్విజిషన్కి ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తానని చెప్పి దాన్ని కూడా మొన్న అప్రూవ్ చేశాం క్యాబినెట్లో. కాబట్టి గౌరవ శాసనసభ్యులు మీ మీ నియోజకవర్గాల్లో వైరా, మధిర, సత్తుపల్లి, అశ్వారావుపేట, kothagudem అండ్ పినపాక వీటన్నిటికీ కూడా గోదావరి జలాలు వచ్చే అవకాశం ఏర్పడింది. అదేవిధంగా kothagudem నుంచి ఇల్లెందు మీదుగా డైరెక్ట్గా వలిగొండ మీదుగా హైదరాబాద్కి నియరెస్ట్ నేషనల్ హైవేని కూడా ఆ రోజు శాంక్షన్ చేసుకున్నాం. అవి కూడా వరంగల్ జిల్లా వరకు వచ్చింది. మన జిల్లాలో కూడా పనులు మొదలుపెట్టారు. ఆ రకంగా జాతీయ రహదారితోటి ఇటు అమరావతి టు జగదల్పూరు ఆ రోజు నాకు అవకాశం వచ్చింది, దాన్ని పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు kothagudem నుంచి హైదరాబాద్కి నేరుగా సూర్యాపేట, ఖమ్మం వెళ్లకుండా, వరంగల్ వెళ్లకుండా నేరుగా అతి దగ్గరగా వెళ్ళేదానికి ఈ జాతీయ రహదారి కూడా పూర్తి చేసుకుంటున్నాం. భవిష్యత్తులో భద్రాచలం నుంచి మణుగూరు మీదుగా, ఏటూరు నాగారం మీదుగా కౌటాల మహారాష్ట్రకి దాన్ని కూడా శాంక్షన్ చేసుకున్నాం. కానీ అటవీ ఇబ్బందులు ఉండటం మూలాన 4 లైన్ ఇవ్వలేము, డబుల్ లైన్ ఇస్తామని అంటున్నారు. అది అండర్ డిస్కషన్లో ఉంది. ఈ రకంగా జాతీయ రహదారులన్నింటినీ కూడా ఖమ్మం జిల్లా మీదుగా, kothagudem జిల్లా మీదుగా, అటు ఖమ్మం కేంద్రంగా సూర్యాపేట, రాజమహేంద్రవరం, అదేవిధంగా నాగపూర్ టు అమరావతి వాటిని కూడా పూర్తి చేసుకునే అవకాశం వచ్చింది. అక్కడ ఖమ్మం పట్టణానికి రింగ్ రోడ్డు వస్తుంది జాతీయ రహదారుల ద్వారా. ఇక్కడ కూడా kothagudem జిల్లా కేంద్రానికి రింగ్ రోడ్లు వస్తున్నాయి. ఈ రకంగా ఒక పక్క రహదారులు, ఒక పక్క నీటిపారుదల, విద్యుత్ శక్తికి సంబంధించి మళ్ళీ థర్మల్ స్టేషన్స్కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదించడం ఉమ్మడి జిల్లా ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి పంచాయతీ ఎన్నికలు ఉన్నప్పటికీ అందరూ పెద్ద ఎత్తున ఆయన గారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఇరు జిల్లాల ప్రజానీకం ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి.